హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village looks. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టాక ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. టూ డేస్ అవుతుంది కదా వీడియో పెట్టి. ఈరోజు మా హర్షి పాప పుట్టినరోజు అనమాట. అంటే ఈ రోజు అంటే ఈ రోజే కాదు, నేను వీడియో పెట్టిన రోజే కాదు, జూన్ పద్నాలుగో తారీఖు మా హర్షిత పుట్టినరోజు అనమాట. ఈ సంవత్సరం ఆరు సంవత్సరాలు పూర్తయ్యి ఏడో సంవత్సరం అయితే ఎంటర్ అయిందనమాట. పుట్టినరోజు అంటేనే అందులో మా ఇంటి మహాలక్ష్మి అనమాట, ఆడపిల్ల. ఏదైనా స్పెషల్లో ఉండకపోతే బాగుండదు కదా. అందుకే నేను ఉదయాన్నే చట్నీ చేశాను, టిఫిన్ కోసం దోసపిండి రెడీ చేశాను. అలాగే చికెను చికెన్ అయితే ఒక కిలో అయితే తీసుకున్నాము. అలాగే ఈరోజు బిర్యానీ, అలాగే సపరేట్గా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగో బాస్మతి బియ్యం అయితే రెండు గ్లాసులు అయితే నానబెట్టేసాను అనమాట. నీట్గా కడిగేసి ఈ గ్లాస్ తోటే రెండు గ్లాసులు బియ్యం అయితే వేసాను. నీట్గా కడిగేసి అలా కొన్ని వాటర్ అయితే పోసేసి అలా పెట్టాను అనమాట. కౌంటర్ టాప్ మీద నేను మొన్నటి వీడియోలో చెప్పాను కదా, అదే అది స్టిక్కర్ అయితే ఉంది కదా, అదంతా కొంచెం పోతూ ఉందనమాట. వేరేదైతే వెయ్యాలి. ఉదయాన్నే నువ్వు కూరగాయలు అయితే తీసుకొచ్చేసాము. ఇక నావైతే ఏమేమి కూరగాయలు తీసుకొచ్చానో నేను నెక్స్ట్ అంటే టూ డేస్లో మళ్ళీ వీడియో అయితే పెడతానమాట. రోజు మార్చి రోజు వీడియో పెట్టాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ ఈ వీడియో తర్వాత వచ్చే వీడియోలు అయితే పెడతాను. అలాగే ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు రోజు పట్టింది అయితే ఉంది. ఈరోజు ఈ గసగసాలు అలాగే ఈ ఎండు కొబ్బరి అనమాట. ఇది ఈ రెండు కలిపి నేను మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. కూరల్లోకి అయితే చాలా బాగుంటుంది. అంటే ఇలా పొడిది కానీ వేస్తే బాగుండదు. నానబెట్టి నీళ్ళల్లో కనీసం ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఇలా మిక్సీ కానీ పట్టుకుంటే కూరలో చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. చెక్క లవంగాలు అవి అయితే వేయట్లేదు అనమాట. అచ్చంగా గసాలు అలాగే వెండు కొబ్బరి బాగా ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత అప్పుడైతే కొన్ని వాటర్ పోసేసి మిక్సీ అయితే పట్టాను. చాలా బాగుంటుంది కూర కూడా, టేస్ట్ ఉంటుంది. అలాగే చిక్కదనం ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. అలాగే ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేశారనమాట. నేను ఈరోజు చాలా రకాల కూరగాయలు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. అవన్నీ ఏం తెచ్చుకున్నానో నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతానమాట. అలాగే ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కూడా నీళ్ళు వేయకుండా ఆ నూనెతోటే పట్టేసాను. కొంచెం సాల్టు, పసుపు, అలాగే ఆయిల్ తోటి, అంటే గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ పేస్ట్ పట్టుకునేటప్పుడు కొంచెం ఆయిల్తో పట్టుకుంటే మనకు అయిపోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఇదిగండి, ముందుగా ఒక గంట ముందు నానబెట్టుకున్న ఈ ఎండు కొబ్బరి అలాగే ఈ గసగసాలు ఆ పేస్ట్ ఉంది కదా, అదైతే మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఈ ఐస్ క్యూబ్స్ పెట్టుకునే ట్రే ఉంది కదా, ఈ చిన్నదైతే నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను. ఇందులో అయితే పెడుతున్నాను అనమాట. మిగతాదైతే నేను ఇంకొక డబ్బాలు అయితే పెట్టుకున్నాను. ఇందులో స్టోర్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరల్లోకి ఇలా నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే వేసుకోవచ్చు. అలాగే బంగాళదుంపల కర్రీలకు కూడా చాలా బాగుంటుంది అనమాట. చిక్కదనం ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా నేను ఈ అంటే గసగసాలు కొబ్బరి మాత్రమే వేసాను.
అలాగే చెక్క లవంగాలు అయితే వేయలేదనమాట. ఎందుకంటే మా ఇంట్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే ఉందనమాట మా ఆయనకి. ఇప్పుడైతే నేను ఈరోజు పలావ్ అయితే చేస్తున్నాను అనమాట. దీంట్లో కూడా నేను ఒక మొగ్గే ఒక చెక్క మాత్రమే వేసాను అనమాట. అవి కూడా వేయకూడదు. ఇక అవి వేయకపోతే బిర్యానీలోకైనా పలావ్ అయినా కొంచెం బాగుండదు కదా. ఇవి పొడి ఉంది కదా, అంటే గరం మసాలా పౌడర్, అంటే చెక్క మొగ్గ ఈ పౌడర్ అయితే నేను అస్సలు యూజ్ చేయను అనమాట. చికెన్ కర్రీలో కూడా నేను ఈ గరం మసాలా అయితే యూజ్ చేయను అనమాట. అలాగే ఇక ఇక్కడ పలావ్ అయితే చేస్తున్నాను కదా, బిర్యానీ అయితే చేయట్లేదు. బిర్యానీ చేసినా కూడా సపరేట్గా కూర అయితే చేయాలి. అందుకోసమే నేను చికెన్ కర్రీ సపరేట్గా అయితే వండుతున్నాను. ఇక పలావ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ ప్రాసెస్ మొత్తం నేను చికెన్ కర్రీ ఎలా చేయాలి, పలావ్ ఎలా చేయాలి, ఇవన్నీ ప్రాసెస్ అయితే చూపించట్లేదు అనమాట. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అలాగే మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. పలావ్ ఎలా సింపుల్గా చేయాలి, పొడి పొడిగా ఎలా రావాలి అనేది సపరేట్గా వీడియో పెట్టాను. చికెన్ కర్రీ కూడా ఇలా గ్రేవీగా గ్రేవీగా అంటే కొంచెం పులుసుగా ఉంటే పలసంగా ఉంటుంది కదా, అలా లేకుండా ఇలా చిక్కదనంగా ఎలా చేస్తే టేస్టీగా ఎలా ఉంటుంది, ఇది కూడా సపరేట్ వీడియో అయితే ఉంది అనమాట. మీకు నచ్చితే ఒకసారి అయితే మన ఛానల్లో చెక్ చేయండి. అలాగే ఇక్కడైతే కూర కూడా అంటే చికెన్ కర్రీ కూడా ఉడికింది. అలాగే ఒకసారి అయితే చూడండి, పలావ్ అంటే సపరేట్గా నేను రైస్ ఉడికించకుండా ఇందులో నేను వెసురు పోసేసి, అంటే ఇక్కడ పలావ్ దినుసులు వేసేసి ఉల్లిపాయ టమాటాలు ఇవన్నీ ఫ్రై చేసేసి ఇందులో ఎసురు పోసేసి బియ్యం వేసేసి వండేసాను అనమాట. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందనమాట. ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చిందనమాట. ఇలా అంతా కలిపి ఒకేసారి పెట్టినా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. రెండు గ్లాసులు బియ్యానికి, అంటే నార్మల్ బియ్యం అయితే రోజువారీ మనం తినే బియ్యం అయితే నాలుగు గ్లాసులు అయితే పోసుకోవాలి. అలాగే ఇలా పలావు బియ్యం కానీ అయితే రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళైతే పోయాలన్నమాట. పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఈరోజు మా హర్షి పాప పుట్టినరోజు కదా, అందుకోసం ఇక అవన్నీ అయితే చేశాను అనమాట. ఇప్పటికీ రెండు నెలలు అవుతుందిలేండి. మా ఇంట్లో ఈ పసికిర్లు వచ్చినాయి పిల్లలకి అని చెప్పాను కదా, రెండు నెలలు అయ్యింది. ఇప్పుడైతే నేను డాక్టర్ని కను కనుక్కొని ఈరోజు మాత్రమే హర్షి పాప పుట్టినరోజుకి నేను ఉదయం అయితే చికెన్ కర్రీ పలావ్ అయితే చేశాను అనమాట. అందులో కొంతమందే తిన్నారు, కొంతమందికి అయితే అసలు పెట్టలేదులేండి. అలాగే ఇక్కడైతే నా సాయంత్రం అయితే పిల్లల్ని అందరిని పిలిచి ఇక్కడైతే సింపుల్గా పుట్టినరోజు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక వాళ్ళ డాడీ, నేను, ఇంకా పిల్లలు, మా పెద్దోడు చిన్నోడు అందరం కలిసి ఇలా సింపుల్గా పిల్లలకైతే ఇలా ఒక కేక్ అయితే తీసుకొచ్చి కేకు చాక్లెట్లు ఇంతకన్నా మించి ఇంక నేను చేయలేదనమాట. ఈసారి అయితే కొంచెం సింపుల్గా అయితే చేసామన్నమాట. మా ఇంటికి ఒకటే ఆడపిల్ల కాబట్టి ఇంకా కొంచెం గ్రాండ్గా చేయాలంటే ప్రతి ఇయరు చేస్తూనే ఉన్నాము. కానీ ఈసారి ఏంటంటే పిల్లలకి ఒకరికి పోతే ఒకరికి హెల్త్లు అంటే జాండీస్ వచ్చినాయి కదా, అందుకే కొంచెం ఇప్పుడే కొంచెం హర్షి పాప కొంచెం యాక్టివ్గా అయితే ఉందన్నమాట. పుట్టినరోజు అంటే పిల్లలకి ఏం చేసినా చేయకపోయినా కూడా ఖచ్చితంగా చాక్లెట్లు, కేకులు ఉంటే వాళ్ళకి అదే పెద్ద పుట్టినరోజులాగా ఉంటుందన్నమాట. అందులో పిల్లలు కూడా ఉండాలన్నమాట. మా ఫ్యామిలీ వరకే చేసుకుందాం అనుకున్నాము. అంటే సింపుల్గా ఒక చిన్న కేక్ తీసుకొచ్చి ఒక అంటే నేను ఇంట్లోనే చేద్దాం అనుకున్నాను. కానీ హర్షి పాప ఏంటంటే ఇంట్లో చేసే కన్నా బయట అంటే పిల్లలు అది బాగా ఇష్టపడుతుంటారు కదా క్రీము. కానీ అవి అయితే పెట్టకూడదు. కానీ ఇప్పుడు ఆ వర్షాకాలం ఇది కాదు కాదు కదా, ఇక అది తిన్నా ఏం కాదనమాట పిల్లలు. అలాగే ముందుగా ఈ పుట్టినరోజు స్టార్ట్ చేసే ముందుగా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. అలాగే ఇక నేను మా ఆయన అయితే ఇక్కడ అక్షంతలు అయితే వేసామన్నమాట. మా ఇంటి మహాలక్ష్మి అనమాట హర్షి పాప అయితే. ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేపిస్తున్నాం అనమాట. ఏది ఉన్నా లేకపోయినా పిల్లలకి ఏంటంటే కేకు, చాక్లెట్లు, అలాగే తనతో పాటు చదువుకున్న ఈ పిల్లలు కానంటే చాలా ఎంజాయ్గా, చాలా ఇష్టంగా, చాలా హ్యాపీగా ఉంటారు కదా పిల్లలైతే. చాలా హ్యాపీగా అయితే ఉంటారు.
Happy birthday, Harshita. Happy birthday, Harshita. Happy birthday, Harshita. Happy birthday, Harshita. Happy birthday.
పిల్లలకి అంటే హర్షి పాపే కాదు, కే పిల్లలకి ఏంటంటే చాక్లెట్లు, కేకులు. ఈ పుట్టినరోజు అంటే పిల్లలు ఒకరికొకరికి ఇళ్ళల్లో ఈ బ్యాచ్ ఉంది కదా, ఇదంతా మా స్కూల్లో బ్యాచ్ పిల్లలు అనమాట. వీళ్ళంతా ఎవరింట్లో పుట్టినరోజు జరిగినా కూడా కంపల్సరీగా ఒకరికొకరికి పిలుచుకొని నైటు టెన్ అలాగే లెవెన్ అవుతున్నా కూడా వీళ్ళు అప్పుడు దాకా పుట్టినరోజు అయితే చాలా ఎంజాయ్ అయితే చేస్తారనమాట. పిల్లలకి కేకు, ఈ పుట్టినరోజులు, ఈ చాక్లెట్లు అంటే చాలా ఇష్టం. ఇక్కడైతే హర్షి పాపకి అయితే అందరూ హ్యాపీ బర్త్డే అయితే చెప్తున్నారనమాట. ఇదే వాళ్ళకి కావాల్సింది. చాలా హ్యాపీగా అయితే ఉంటారు. అసలు ఈరోజు పుట్టినరోజు చేస్తామా లేదా అనే ఒక ఇదిలో అయితే ఉండిందనమాట హర్షి పాప అయితే. మేమైతే ఈసారి ఏం చేద్దాంలే, మా ఇంట్లో వరకే ఎంత ఒక రెండు కేకులు అయితే తీసుకొద్దాంలే అని అనుకున్నమాట. అస్సలు అనుకో ఇలా ఈ మాత్రమైనా చేస్తామని అని అనుకోలేదు. ఎందుకంటే చేతిలో మనీ అయితే లేదని కాదు, మొన్నటిదాకా ఇంట్లో పిల్లలకి బాగాలేక, కొంచెం మా వారికి కూడా కొంచెం బాగాలేక అలా ఉన్నారనమాట. అందుకోసం ఒక నెల రోజులు మాకు దాంతోటే సరిపోయింది. ఈ హర్షి పాప పుట్టినరోజుతోటి మాకు ఇక్కడి నుంచి ఇక మంచి రోజులు వచ్చినాయి అని అనుకుంటున్నాం అనమాట. ఈ సంవత్సరంలో మే నెలలో అంటే ఏప్రిల్ ఎండింగు, అలాగే మే నెల అంతా కొంచెం చాలా ఈ హెల్త్లు బాగాలేకనే సరిపోయినాయి అనమాట. మళ్ళీ హర్షి పాప పుట్టినరోజు ఆ రోజుతోటి మళ్ళీ మాకు ఆహ్, కొత్త సంవత్సరం వచ్చినంత ఇదైపోయిందనమాట. అంటే ఇక్కడి నుంచి ఇక మళ్ళీ అందరం హ్యాపీగా అయితే ఈ రోజు నాటికి కూడా ఆ దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాం అనమాట. లేకపోతే ఇంకా కొంచెం గ్రాండ్‌గా చేద్దాము ఈ సంవత్సరం అనుకున్నాము. కానీ ఆహ్, ఏం చేద్దాంలే అనుకుంటూ హ్మ్, ఉన్నాం గదా! కానీ ఆహ్, కొంచెం అంటే ఒక చిన్న ఫంక్షన్ అయినా కూడా ఈ పుట్టినరోజు పర్లేదు. కొంచెం బాగానే జరిగిందనమాట మాకున్న దాంట్లోనే. ఆహ్, హర్షి పాప డిసప్పాయింట్ అవ్వకుండా ఈ ఈ పుట్టినరోజు అయితే చాలా సింపుల్‌గా మేము ఇలా అయితే చేసామనమాట. ఇక్కడి నుంచి ఇంకంతా బాగానే ఉండిందనమాట మాకైతే ఆ దేవుడి దయ వల్ల. ఇప్పుడైతే ఇక నా అందరూ ఆహ్, పుట్టినరోజు అంటేనే కొంచెం పిల్లలు ఎక్కువగా ఆహ్, ఉండేదే ఈ కేక్ కోసం అనమాట. చాక్లెట్లు, కేకు. అంతకన్నా ముందు వాళ్ళు ఈ పుట్టినరోజుకి చెప్తారు కదా పిల్లలు హ్యాపీ బర్త్‌డే, అది చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటారనమాట వాళ్ళు. ఆ విషెస్ అంటే తినటానికే కాదు, ఈ కేకులు తినటానికే కాదు, ఆహ్, ఆహ్, పుట్టినరోజు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇలా హ్యాపీ బర్త్‌డే చెప్పడమే వాళ్ళు చాలా గోలగా, ఇంకా చాలా గోల గోలగా అరిసారనమాట. కాకపోతే అదంతా నేను వీడియోలో అయితే పెట్టలేదు. ఆహ్, అది చాలా ఎంజాయ్‌మెంట్‌గా ఉంటదనమాట. వీళ్ళల్లో ఎవరికి పుట్టినరోజు అయినా కూడా చాలా ఎంజాయ్‌గా అయితే ఉంటారనమాట. అందులో ఇప్పుడు చూడండి ఇక్కడ ఈసారి అయితే కొంచెం స- ఆహ్, చాలా స్పెషల్‌గా మా పెద్దబ్బాయి అయితే ఈ కేక్ అయితే తీసుకొచ్చాడనమాట. టేస్ట్ కూడా ఆ, చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరికీ, పిల్లలకే, పెద్దవాళ్ళనైతే ఎవరినైతే పిలవలేదు, పిల్లలకి అందరికీ ఒక్కళ్ళకి కూడా లేదనుకోండి ఈ కేక్ అయితే ఇచ్చామన్నమాట. ఇక్కడైతే ఇక్కడ ఈ కేక్ మీద చెర్రీస్ అయితే ఉన్నాయన్నమాట. వాటి కోసం అయితే వీళ్ళిద్దరైతే వాళ్ళకి కావాలని అడుగుతూ ఉన్నారు. ఈయన మా పెద్దోడైతే వాళ్ళిద్దరికి ఆ చెర్రీస్ ఉన్న ఆ కేకులు అయితే ఇచ్చేసాడు అనమాట. పిల్లలు అంతే కదా, అన్నిటికన్నా కేక్ అయితే చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. అలాగే ఇక్కడైతే నా చాలా సింపుల్గా, ఆహ్, చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా అయితే ఈ పుట్టినరోజు అయితే చాలా బాగా అయితే జరిగింది. ఇక నా హర్షి పాప అయితే ఇక తన ఫ్రెండ్ అనమాట ఇక్కడ ఉంది కదా, తనకి స్వయంగా ఆ కేక్ ఇవ్వాలని లాస్ట్ తానే ఉందనమాట. హర్షి పాప ఫ్రెండ్ అనమాట. తనకి అంటే ఆ అమ్మాయికి హర్షితకి ఒక నెల రోజులే తేడా అనమాట. అందుకే బాగా బెస్ట్ ఫ్రెండ్లు అనమాట. తనకి కేక్ ఇవ్వాలని ఇక్కడ ఆచంగా తానే ఇస్తుంది అనమాట. ఇదిగండి ఈ సంవత్సరం మేము హర్షి పాపకి ఆర్డర్ పెట్టిన కేక్ అనమాట. ఇక మా ఆయన నేను ముందుగానే ఇలా అక్షంతలు అయితే వేసాం కదా, చాలా సింపుల్గా చాలా హ్యాపీగా ఈ పుట్టినరోజు అయితే ఇలా జరిగిపోయింది అనమాట. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.